Breaking news చూస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్ర ప్రతినిధి బృందం స్విట్జర్లాండ్లోని దావోస్ పర్యటనకు బయలుదేరి వెళ్లనుంది. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై మూడవ తేదీ వరకు దావోస్లో జరగనున్న World Economic Forum twenty twenty six సదస్సులో పాల్గొని రాష్ట్రానికి భారీ పెట్టుబడులు తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు చేయనుంది. సదస్సులో Telangana rising vision document twenty forty seven ఉద్దేశాలు, లక్ష్యాలను విస్తృతంగా ప్రచారం కల్పించనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇరవైన Telangana life sciences policy, Telangana artificial intelligence హబ్ను అక్కడ ఆవిష్కరించనున్నారు. ఇక తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో ఆవిష్కరించినటువంటి విజన్ డాక్యుమెంట్ దార్శనికత, రాష్ట్రాభివృద్ధికి క్యూర్, ప్యూర్, రేర్ పేరుతో రూపొందించినటువంటి ప్రణాళికలు, రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్నటువంటి అనుకూలతలను దావోస్ సదస్సులో రాష్ట్ర బృందం వివరించనుంది. జీఎస్డీపీ వృద్ధికి అవలంబిస్తున్నటువంటి పారిశ్రామిక అనుకూల విధానాలు, మౌలిక సదుపాయాలు, ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి సాధ సాధించాల్సినటువంటి అభివృద్ధి లక్ష్యాలు, ప్రణాళికలను పెట్టుబడిదారుల యొక్క సమక్షంలో ఆవిష్కరించనున్నారు. దావోస్లో ఏర్పాటు చేసేటువంటి తెలంగాణ పెవిలియన్ వేదికగా Google, Salesforce, Honeywell, L'Oreal, Novartis, Tata group, D P World, Infosys, Cisco వంటి ప్రముఖ కంపెనీల సీఈఓలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ కానున్నారు.